జూలై ఇరవై మూడో తారీఖు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది కదా, ఇప్పుడు దానిపైన ఎక్కువగా ఏ ఫోకస్ పెట్టబోతుంది ఈ కేంద్ర బడ్జెట్లో?
యా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈసారి బడ్జెట్లో అయితే ఎక్కువగా మౌలిక వసతులు అంటే రోడ్లు కావచ్చు, అలాగే విమానాశ్రయాలు కావచ్చు, ఇంకా షిప్పింగ్ కావచ్చు, దీనికి సంబంధించి అయితే ఈసారి ఎక్కువగా బడ్జెట్లో కేటాయింపులు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే భారత్ గత పది సంవత్సరాలుగా అయితే చాలా అభివృద్ధి చెందుతుంది. మనం చూసుకోవచ్చు తయారీ రంగం అయితే ఇప్పుడిప్పుడే ఊపందుకుంటుంది భారత్లో. చైనా తర్వాత భారత్లో తయారీ రంగాన్ని అంటే మేకింగ్ India అని ఒక ప్రోగ్రామ్ అయితే తీసుకొస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈసారి రైల్వేస్ కానీ, డిఫెన్స్ కానీ, అలాగే రోడ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కానీ భారీ కేటాయింపులు ఉండే అవకాశం ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఏపీ Telangana చూసుకున్నట్లయితే ఏపీకి ఎక్కువగా నిధులు కేటాయించే అవకాశం ఉంది మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఎన్డీఏలో భాగంగా టీడీపీ ఉంది. సో అలాగే టీడీపీ ఏపీ కూడా చాలా అప్పుల్లో ఉంది ఇప్పటి వరకు. సో ఏపీకి సంబంధించి కూడా కొన్ని కేటాయింపులు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రైల్వేకి సంబంధించి కూడా ఏపీకి ఎక్కువగా ప్రాజెక్టులు వెళ్ళే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఆ తర్వాత మనం ఉద్యోగుల గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా వరకు ఉద్యోగులు అయితే వాళ్ళ స్లాబ్ రేట్ పెంచాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ట్యాక్స్ చాలామంది మనం ఏడు లక్షలు ఏడు లక్షల యాభై వేలు పైన సంపాదించిన వాళ్ళు వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. సో ట్యాక్స్ స్లాబ్స్ను కూడా పెంచాలని చెప్పేసి కూడా ఉద్యోగస్తులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది ఈ బడ్జెట్లో. ఇక మనం రైతుల గురించి మాట్లాడుకున్నట్లయితే రైతుల కోసం అయితే పీఎం కిసాన్ యోజన కింద అయితే ప్రభుత్వం అయితే సంవత్సరానికి ఆరు వేలు ఇస్తుంది. సో దీన్ని ఎనిమిది వేలకు కూడా పెంచాలని డిమాండ్ ఉంది. సో ఈ బడ్జెట్లో దీనిపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే మనం మాట్లాడుకున్నట్టయితే ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇంకేమైనా స్కీమ్స్ తీసుకొచ్చే అవకాశం ఉందా, ఎరువులకు సంబంధించి ఏమైనా సబ్సిడీ పెంచే అవకాశం ఉందని కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే పారిశ్రామిక రంగానికి సంబంధించి కూడా ఎక్కువగా ఈ బడ్జెట్లో కేటాయింపులు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకు దేశంలో విద్యుత్ అంటే కరెంటు వినియోగం భారీగా పెరుగుతుంది. సో ఇవి అంటే మనకు రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి కూడా భారీ కేటాయింపులు ఉండే అవకాశం అయితే ఉంటుంది.
అయితే ఇప్పుడు Telangana చూసుకుంటే మెయిన్గా ఫోకస్ చూసుకుంటే మాత్రము ఇప్పుడు త్రిపుల్ ఆర్ పైన కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది కదా, త్రిపుల్ ఆర్కు మెయిన్గా బడ్జెట్ ఎంత కేటాయించే అవకాశాలు ఉంటాయి?
యా రీజనల్ రింగ్ రోడ్స్ నుంచి మనం మాట్లాడుకున్నట్టయితే ముఖ్యంగా ఈ బడ్జెట్లో కానీ మనం గత బడ్జెట్లో చూసినట్లుగా అయితే కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లకు సంబంధించి కూడా భారీ కేటాయింపులు చేస్తుంది. సో ఈసారి కూడా భారీ కేటాయింపులు ఉండొచ్చు. అందులో మన రీజనల్ రింగ్ రోడ్ కూడా అవకాశం ఉండే అవకాశం అయితే ఉంటుంది.
ఇప్పుడు ఏపీలో చూసుకుంటే మెయిన్గా యువత అయితే కొంచెం పారిశ్రామికల మీద కొంచెం ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది కదా. ఇప్పుడు తెల ఎన్డీఏ కూటమిలో భాగంగా అయితే ఇప్పుడు టీడీపీ అయితే చంద్రబాబు నాయుడు కేంద్రంతో సఖ్యతగా ఉన్నారు. సో చంద్రబాబును అయితే జనసేన పవన్ కళ్యాణ్ చూసుకున్నా కూడా బీజేపీ నుంచి ఎలాంటి సహకారం ఉండబోతుంది?
ఎస్, ఏపీకి ఈసారి ఎక్కువగా నిధులు కేటాయించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. నిధులు అంటే డైరెక్ట్ నిధులు కాకపోవచ్చు, ఏపీకి సంబంధించి రోడ్లు కావచ్చు, అలాగే రైల్వేకి సంబంధించి కావచ్చు, అలాగే షిప్పింగ్ అంటే మనకి ఏపీకి చాలా సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది, దానికి సంబంధించి కూడా నిధులు కేటాయించే అవకాశం ఉంటే అక్కడ ఉపాధి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల ఏపీకి లాభం చేకూరే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు Telangana చూసుకుంటే మాత్రము విద్యాశాఖ పైన కూడా ఫోకస్ పెట్టిన, అంటే ఇంతవరకు Telangana లో విద్యాశాఖ మంత్రి లేరని కూడా చెప్తున్నారు కదా, ఇప్పుడు విద్యాశాఖ పైన విద్య మీద ఎంత పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే కేంద్ర యూనియన్ బడ్జెట్కు విద్యకు సంబంధించి ఎక్కువగా రిలేషన్ ఉండదు. స్టేట్కి సంబంధించి స్టేట్ విషయాల దీనికి దానికి సంబంధం ఉండదు. కేవలం యూనియన్ బడ్జెట్లో ఎక్కడ ఐఐటీలు ఐఐటీలు తీసుకొస్తున్నాం, ఎన్ఐటీలు తీసుకొస్తున్నాం, ఐఐఎంలు ఎక్కడ తీసుకొస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు మాత్రమే చెప్తారు. సో ఈ విద్యకు సంబంధించి ఏ రాష్ట్రాలు ఆ రాష్ట్రాలు చూసుకుని ఉంటాయి. కేంద్రం సంబంధించి అంటే ఇప్పుడు నేను చెప్పాను ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, వీటికి సంబంధించి మాత్రమే కొత్తగా ఎక్కడ పెడుతున్నాం, ఎయిమ్స్ కావచ్చు, ఎక్కడ పెడుతున్నాం అని చెప్పేసి మాత్రం బడ్జెట్లో ప్రకటిస్తారు.